Hi friends, welcome to our channel. So first time నా వీడియోస్ కనుక చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్. మన కండ్లకు మేలు చేసే బెస్ట్ డ్రై ఫ్రూట్స్ ఇవన్నీ కూడా ఇంకా ఇవైతే తీసుకోవాలి. మనం రోజు డ్రై ఫ్రూట్స్ తింటే ఆరోగ్యం అయితే సూపర్గా ఉంటుంది. మన కంటి ఆరోగ్యం అయితే ఇంకా చాలా బాగుంటుంది. మన కంటి ఆరోగ్యాన్ని కాపాడుకోవడానికి సరైన ఆహారం తీసుకోవడం ఎంతో ముఖ్యం. మనకైతే రోజువారీ జీవితంలో ఎక్కువ సమయం ఫోన్లు, కంప్యూటర్లు, ఇంకా ఇలా ఎలక్ట్రానిక్ వల్ల, ఇంకా టీవీలు ఇలా కారణంగా కంటి సమస్యలు అయితే ఎక్కువగా వస్తున్నాయి. అయితే కొన్ని ప్రత్యేకమైన డ్రై ఫ్రూట్స్ అయితే కంటి ఆరోగ్యాన్ని మెరుగుపరిచే పోషకాలతో ఎక్కువగా నిండి ఉన్నాయి. అవి తీసుకుంటే మన కంటికైతే ఎలాంటి ప్రాబ్లం కూడా రాదు. అండ్ ఈ డ్రై ఫ్రూట్స్ మన కంటి చూపును మెరుగుపరచడంలో ఎక్కువగా సహాయపడతాయి. ఈ ఎండు ద్రాక్షలో ఉన్న పాలోపెలెన్స్ అయితే కంటి కణాలను రక్షించడంలో ఎక్కువగా సహాయపడతాయి. అండ్ ఈ పోషకాలు కంటి ఆరోగ్యానికి ఎంతో అవసరం మనకైతే. అండ్ ముఖ్యంగా ప్రీ రాడికల్ నష్టం నుండి కళ్ళను రక్షించడంలో ప్రతిరోజు కొన్ని ద్రాక్షలు తినడం అయితే కంటి ఆరోగ్యానికి అయితే ఇంకా మంచిది చాలా వరకు. నేను చూపిస్తున్న విధంగా బాదం అయితే ఇంకా చాలా మంచిది. ఈ బాదం పప్పులో అయితే విటమిన్ ఈ అధికంగా ఉంటుంది. ఈ విటమిన్ కంటి కణాలను రక్షించడంలో ఎక్కువగా తోడ్పడుతూ ఉంటుంది. ఈ బాదం పప్పు తీసుకోవడం వల్ల వయసు కారణంగా వచ్చే ఆక్సీకరణ ఒత్తిడి తగ్గుతుంది. అండ్ వయసు పెరుగుతున్నప్పుడు కంటి చూపు ఇంకా తగ్గిపోతుంది, క్షీణించడం ఇంకా సహజం. అదైతే కామన్గా వయసు పెరుగుతున్న కొద్దీ మనకు కనిపించకపోవడం అయితే కామన్. సో అది కూడా తగ్గుతుంది. అయితే బాదం వంటి పోషకాహారాలు అయితే ఈ సమస్యను నియంత్రిస్తూ ఉంటుంది. చాలా వరకు హెల్దీగా మన కంటిని అయితే కాపాడుతూ ఉంటుంది ఈ బాదం పప్పు. పోషకాహారం అనగానే మనకు పండ్లు, కూరగాయలు, ఆకుకూరలు, ఇంకా ధాన్యాలు, పప్పులు ఇలాంటివే గుర్తొస్తాయి. కానీ ఎవ్వరికి ఇలా డ్రై ఫ్రూట్స్ తీసుకోవాలని ఇంకా ఇలాంటి గింజలు, నట్స్ అయితే గుర్తురావు. ఖర్జూరం, కిస్మిస్, అంజీరా ఇలాంటి, ఇంకా ఎండు ఖర్జూర, బాదం ఇలాంటివి అయితే పిస్తా, వాల్నట్స్ ఇవన్నీ ఎవరికి గుర్తురావు. ప్రతిరోజు ఏదో ఒక డ్రై ఫ్రూట్ అయితే తీసుకోండి. 3 నుంచి 5 వరకు డ్రై ఫ్రూట్స్ తింటే మంచి లాభాలు ఉంటాయి.
అండ్
ఇవి తీసుకోవడం వల్ల మన హెయిర్ కూడా చాలా వరకు రీగ్రోత్ అవుతుంది. చాలా హెల్దీగా హెయిర్ అయితే పెంచుకోవచ్చు. ఇంకా ఈ పిస్తాలో ఉండే పిండి పదార్థాలు మన లావునైతే తగ్గిస్తాయి. శరీరంలో చెడు కొవ్వును కూడా తగ్గిస్తుంది చాలా వరకు. అండ్ ఇంకా శరీరంలో ఇన్సులిన్ పెన్సిలిటీ, మంచి గ్లూకోజ్ స్థాయిని అయితే పెంచుతాయి. జ్ఞాపక శక్తిని పెంచడంలో కూడా ఈ పిస్తా కీలక పాత్ర అయితే పోషిస్తుంది. ఈ పిస్తా తినడం వల్ల గుండె, మెదడు ఆరోగ్యానికి ఎంతో మంచిది. ఇంకా ఈ బాదం అయితే మన జుట్టుకి, చర్మానికి ఎంతో బాగా పనిచేస్తుంది. మనం రోజు జీడిపప్పును తీసుకోవడం వల్ల మన బాడీలో చాలా అద్భుతాలు అయితే జరుగుతాయి. సో ఇంకా మనం 4 గ్రాముల జీడిపప్పునైతే తీసుకుంటే ఆకలి ఎక్కువగా వేయదు. ఇంకా ఇందులో ఉండే కాపర్, ఐరన్ రక్త కణాల సంఖ్యనైతే ఎక్కువగా పెంచుతుంది. ఇంకా కాజులో ఉండే లుటీన్ అనే పదార్థం అయితే కంటి పొరను అయితే ఎక్కువగా కాపాడుతుంది. చాలా మందికి అపోహ ఏంటంటే డ్రై ఫ్రూట్స్ తింటే బలం కాబట్టి ఎక్కువగా వెయిట్ అవుతారు అని తినరు. సో అలా అస్సలు వెయిట్ కారు. ఇంకా ఈ కాజు తీసుకోవడం వల్ల వెయిట్ లాస్ అవుతారు.
ఇంకా ఈ కాజుతో బరువును నియంత్రించుకోవచ్చు, ఒబిసిటీ కూడా తగ్గుతుంది, వ్యాధి నిరోధక శక్తి పెరుగుతుంది. మనకైతే స్నాక్గా కాజుని తీసుకుంటే ప్రోటీన్లు సులభంగా ఈజీగా అందుతాయి. ఈ జీడిపప్పు ఎముకలని బలంగా ఉంచడమే కాదు, ఇంకా మెటబాలిజాన్ని సక్రమంగా ఆరోగ్యంగా ఉంచేలా చేస్తుంది. చాలా హెల్త్కి అయితే మనకు మంచిది.
ఇది
ఏ డ్రై ఫ్రూట్స్ తీసుకున్నా కూడా మన హెల్త్ అయితే చాలా హెల్దీగా ఉంటుంది. న్యాచురల్గా అయితే ఇంకా హెయిర్ గ్రోత్ కూడా అవుతుంది. పిస్తా, బాదం, వాల్నట్స్, జీడిపప్పు, ఇంకా ఇలాంటి ఏ డ్రై ఫ్రూట్స్ తీసుకున్నా కూడా, కాజు, అంజూరా ఇలాంటివన్నీ తీసుకున్నా కూడా చాలా మంచిది. మీరు ఏ గింజలు తింటారనేది ముఖ్యం కాదు, మీ ఇష్టం. కానీ ఏవి తిన్నా శరీరానికైతే మేలే జరుగుతుంది. అవి వయస్సు తక్కువగా కనిపించడంలో ఎక్కువగా సహాయపడతాయి. వీటిని రోజు తినడం వల్ల శరీరంలో కొలెస్ట్రాల్ కూడా చాలా వరకు తగ్గుతుంది. ఇంకా మన శరీరానికి కావాల్సిన ఎన్నో ప్రోటీన్స్ అండ్ విటమిన్స్, మినరల్స్ అయితే చాలా చక్కగా అందుతాయి. ఇంకా చాలా హెల్దీగా ఉంటాం మనమైతే. ఇలా డ్రై ఫ్రూట్స్ అయితే డైరెక్ట్గా తినకుండా ఇంకా నానపెట్టుకొని వాటర్లో తీసుకుంటే చాలా మంచిది. ఇంకా ఎండాకాలం కదా, వేడి చెమట ఇబ్బంది పెడుతూ ఉంటాయి. సో దీంతో మనం త్వరగా త్వరగా అలసిపోతూ ఉంటాము. ఇంకా ఎలాంటి పని చేస్తున్నా, బయట ఉన్నా, ఎక్కడ బిజీగా ఉన్నా కూడా అలసిపోతూ ఉంటాం. సో ఈ పరిస్థితిని చెక్ పెట్టడానికి తక్షణమే శక్తిని అయితే తెచ్చుకోవచ్చు. ఎండు ద్రాక్ష బాగా పనిచేస్తుంది దీనికైతే. సహజ శక్తిగా శక్తిని అందించే చక్కెరలు మంచిగా ఉంటాయి. సో తొందరగా శక్తి అయితే వస్తుంది మనకి. ఇంకా కాల్షియం, పొటాషియం ఎక్కువగా ఉంటాయి ఈ కిస్మిస్లో, బ్లాక్ కిస్మిస్లో. ఇంకా శారీరక బలంతో పాటు మానసిక శక్తిని కూడా అందిస్తుంది. వేసవిలో ఎదురయ్యే అనారోగ్యాల నుంచి తేలికగా బయటపడవచ్చు. ఇవి నోటి దుర్వాసన కూడా పోగొడతాయి. ఇంకా రక్తహీనత రాకుండా చూసుకుంటాయి ఈ డ్రై ఫ్రూట్స్ అయితే. ఈ కిస్మిస్ అన్నమాట, బ్లాక్ కిస్మిస్ వల్ల ఇంత యూజ్ ఉంది మనకైతే. గుప్పెడు ఎండు ద్రాక్షలను కప్పు నీటిలో రాత్రిపూట నానబెట్టాలి. వీటిని మరుసటి రోజు అయితే ఉదయం పరగడుపున తీసుకుంటే చాలా మంచిది. ఎండ తీవ్రత వల్ల కలిగే అలసట దూరంగా ఉండొచ్చు. ఇందులో ఉండే కాలుష్యం ఎముకలను అయితే ఎక్కువగా బలంగా చేస్తాయి.
మన శరీరం
శరీరానికి శక్తి అంది చురుగ్గా ఉండాలంటే ఆహార పరంగా అయితే మనం కొన్ని మార్పులు అయితే చేసుకోవాలి తప్పనిసరి. సో ఇంకా డైలీ మన రొటీన్ లైఫ్ లో అయితే ఈ డ్రై ఫ్రూట్స్ ఉండేటట్టుగా చూసుకోవాలి మనం. ఇంకా వాల్నట్స్ కూడా చాలా మంచిది మనకైతే. దీనితో పాటుగా ఇంకా అంజీరా కూడా, వాల్నట్స్, అంజీరా ఇలాంటివన్నీ తీసుకుంటే డ్రై ఫ్రూట్స్ లో చాలా బాగుంటుంది. అండ్ గుమ్మడి గింజలు, ఖర్జూరా అండ్ ఇంకా అంజీరా, ఇంకా ఈ డ్రై ఫ్రూట్స్ అయితే మన శరీరానికి చాలా అంటే చాలా అవసరం, చాలా ముఖ్యం కూడా.
ఎండు.
ఇంకా డైలీ రొటీన్ లైఫ్లో ఇంకా తప్పనిసరిగా తినండి ఖచ్చితంగా. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి.